అన్నలకు ధైర్యమై నిలువగా, విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా, అచల్ కదిలినాది ప్రశాంతక్క ప్రజాసేవకై, సైకిల్ కోటేసి ఉందమ్మొక్క సైన్యమై. కదిలిండు నిన్ను తరిమి కొట్టగా, దుమ్ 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 దుమ్.
నాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే.
తెలుసు కదా, మనది మంచి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఇల్లు అన్ని ఇస్తారు. పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవాలి. వచ్చే నెల వచ్చే నెల సచివాలయంలో యాప్ ఓపెన్ చేస్తారు అక్టోబర్ ఒకటి నుంచి. అప్పుడు కొత్త పెన్షన్లో
అన్నా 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 శామన్న శామన్న చేయి వస్తుంది.
ఇస్తున్నారు పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా? బాగుందా? మీరు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వం, మేం కాదు. సరేనా? బాగుందా? తొందరలో మీకు రోడ్లు కాలువలు అవన్నీ కూడా శుభ్రంగా వేపిస్తాం. మొదట ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం గౌరవనీయులు కోడూరు కమలాకర్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు ముంగమూరు శ్రీహరి రెడ్డి గారు.
ఏమైనా చూసి చాలా రోజులు అయినట్టుందా?
చేయడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో గత వంద రోజుల్లో విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాళ్ళ ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు కోవూరు నియోజకవర్గంలో మనం చేసుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ రోజు మన కొడవలూరులో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి ప్రకటిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే చేయడం జరుగుతుంది. మిగిలిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో కూడా త్వరితగతిన చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారని చెప్పి అనుకుంటున్నాం. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాలువ ఎలా చేయాలో ఏం చేయాలో దానికి ఇరిగేషనా మీరా ఎవరు చేస్తారు? చూసి ఇరిగేషన్ వాళ్ళతో పిలిపించి మాట్లాడి ఏమేం కావాలో నాకు చెప్పండి.
మాట్లాడతాను.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లమ్ యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. चार बार मोहम्मद मुस्तफा सल्लल्लाहु अलैहि वसल्लम को एक कल हम पांच कुल एक दरूद जो सही पढ़ी फातिहा दर्जे का सवाब।
కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఈ కొడవలూరు కొడవలూరు పంచాయతీలోని ఇక్కడకు ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మనమందరం పాల్గొంటున్నాం. మన ప్రభుత్వం మొదలై వంద రోజులైంది ఇప్పటికి. ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకోగలుగుతున్నాము. చంద్రబాబు నాయుడు వారి ద్వారా ఈ వంద రోజులు అనడానికి నిదర్శనం మీ అందరి మొహాల్లో కనిపిస్తున్న నవ్వు. ఎందుకంటే ముఖ్యంగా ఈ కొడవలూరు మండలంకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక, నేను ఎమ్మెల్యేనైనాక తప్పకుండా ఇది ప్రశాంతమైన కొడవలూరు మండలం. మొదట మంచి ప్రభుత్వం అంటే మనుషులు ప్రశాంతంగా జీవించగలగాలి. అదైతే చంద్రబాబు నాయుడు గారు నేను ఇద్దరు కలిసి మీకు ఇవ్వగలిగాం ఈ కొడవలూరు మండలానికి. ఈ కొడవలూరు మండలంలో మనుషులు ఎంతగా భయపడుతున్నారో మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో. కాబట్టి ఈరోజు ఇది నిజంగా మంచి ప్రభుత్వం అని చెప్పి నాకన్నా ఎక్కువగా మీ మనసులకే తెలియాలి, మీరే చెప్పాలి, మీరే తెలియజేయాలి. మహిళలు కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మీరు చెప్పగలగాలి. మనము ముందుగా అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అన్నిటికన్నా ముఖ్యమైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి చెప్పినట్టుగా మూడు వేల నుంచి పెన్షన్ ని నాలుగు వేలుగా పెంచి ప్రతి నెల అధికారుల ద్వారా అధికారులతోటి ఎమ్మెల్యేలు కూడా కలిసి, నాయకులు ప్రతి గ్రామంలో నాయకులు కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకు మూడు వేల నుంచి నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు, డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు నాయకులతో కలిసి అధికారులు అందించడం జరుగుతుంది. దానివల్ల నాయకులకి నాయకులకి ఇక్కడ ఉన్న మామూలు మన గ్రామస్తులకి, అవ్వాతాతలకి ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఎంతో అనుబంధం ఏర్పడుతుంది. నాయకులు వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడము అనేది చాలా గొప్ప కార్యక్రమం.